హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల గురించి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయని, వానాకాలం అలాగే గడిచిన ఏదైతే యాసంగి పంట ఉందో దానికి సంబంధించిన రెండు పంటలు విడుదల కింద డబ్బులు అనేది విడుదలయ్యి మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇప్పటికే మన ఇంట్లో చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి మనం అయితే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో సోమవారం రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చారు కదా, దాని గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించిన తర్వాత మనందరికీ వచ్చేసి దాదాపు ఒక నెలలోనే అందరికీ డబ్బులు వచ్చేస్తాయేమో అని చాలామంది ఆశతో ఎదురైతే చూశారు. కానీ మనకు మాత్రం నిరాశ మాత్రం ఉండడం అయితే జరిగిందండి. దేనికంటే జనవరి ఇరవై ఏడో తారీఖున మన తెలంగాణలో కేవలం అరెకరం కలిగిన వారికైతే డబ్బులు విడుదల చేసి మన ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది కదా. అప్పటి నుంచి చూసుకుంటే మార్చి నెలలోనే దాదాపుగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరగాలండి. కానీ మన తెలంగాణలో ఆ విధంగా జరగకుండా కొంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేశారు. అది కాస్త ఒకటి నుంచి నాలుగు ఎకరాలు, దాని తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపేస్తున్నామని ఆపడం అయితే జరిగిందండి. అది కాస్త ఇప్పుడైతే వానాకాలం కూడా దగ్గర అయితే రావడంతో ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, ఇటు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రెండు పంటలు ఏదైతే ఉన్నాయో ఆ పంటలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలయ్యి మన ఖాతాలో ఇప్పటి నుంచి అయితే రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో దీంతో పాటు యాసంగి పంట ఎంతవరకు అయితే ఇస్తారంటే నాలుగు నుంచి మనకైతే ఆరు ఎకరాల వరకు అయితే కొంతవరకు అయితే వచ్చింది. అసలు ఆరు నుంచి పది ఎకరాల వరకు అయితే అసలు రాలేదని ఇప్పటికి బాధపడుతున్నారు కదా వాళ్ళందరికీ. అలాగే ఈసారి ఎవరికైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఒకటి నుంచి పది ఎకరాలు అయితే ఉంటుందో అందరి కోసం ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, ఆరు వేల రూపాయలు, ఆ డబ్బులు మాత్రమే మనకైతే ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీంట్లో వచ్చేసి మీకైతే ఇప్పుడు దాకా దాదాపుగా కాస్త వరకు అయితే డబ్బులు అయితే జమ అయినాయి కదా. సో రేపు మంగళవారం రోజు నుంచి కొంచెం వరకు అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో దీనికోసం మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే పొందవచ్చు.